Hello hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా మనకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. మీకు ఈరోజు అయితే నేను ఈ రాయి చూపిస్తున్నా చూడండి. ఈ రాయి చూడండి ఎలా మెరుస్తుంది ఇది చూడండి. దీన్ని మ్యాగ్నెట్ అంటారు. అంటే ఇది మనకు ఎనిమిది పాయింట్లు అయితే చూపిస్తుంది ఇది. చూడండి ఏ విధంగా మెరుస్తుంది రాయి ఇది. చూడండి దీన్ని ఒకసారి బాగా నీట్గా చూడండి. ఇది మనకు జొన్నగిరిలో దొరికింది రాయి ఇది. చూడండి ఎలా మెరుస్తుంది రాయి ఇది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం డైమండ్ స్టోన్లోకి ఉంది కదా. మన వీడియో చూస్తున్నారు లైక్ చేస్తలేదు ఫ్రెండ్స్. ముందు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. మీకోసం చాలా కష్టపడుతున్నాను నేను. చూడండి చూడండి ఎలా మెరుస్తుంది రాయి. చూడండి డైమండ్ కూడా ఏ విధంగా మెరుస్తుంది చూడండి, ఎలా మెరుస్తుంది రాయి ఇది. మన వీడియో చూడండి బాగా నీట్గా చూడండి. ఈ రాయి చూడండి తల తల మెరుస్తుంది ఇలా. దీన్ని మ్యాగ్నెట్ అంటారు. చూడండి ఏ విధంగా ఉంది ఇది. దానికి సంబంధించినది అనుకుంటా ఇది. మనకి ఇది జొన్నగిరిలో దొరికింది. చూడండి రాయి ఏ విధంగా ఉంది ఇది. దీని లాంటిది ఇంకొక రాయి చూపిస్తాడండి. ఈ రాయి చూడండి ఎలా మెరుస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుంది ఇది రాయి. బాగా నీట్గా మెరుస్తుంది కదా చూడండి. దీని మెరుపులు నా చేయి కూడా అనుకుంటున్నాను చూడండి ఒకసారి. ఇదిగో చూడండి, దాని చేయి కూడా మెరుపులు అనుకుంటున్నాను దీని ఈ రాయి. చూడండి ఏ విధంగా మెరుస్తుంది ఈ రాయి ఇది. ఈ రాయి కూడా అలాంటి దానికి సంబంధించినదే. ఇది కూడా మనకి ఎనిమిది పాయింట్లకు చూపిస్తుంది. పన్నెండు పాయింట్లు కానీ వచ్చిందంటే మనకు బాగుండు. చూడండి ఎలా మెరుస్తుంది రాయి ఇది. చూడండి అన్ని విధాలు ఇది నాలుగు దిక్కులా మెరుస్తుంది చూడండి రాయి. దీని మెరుపు చూడండి ఒకసారి నా చేయికి ఎలా ఉందో చూడండి. దీనికి రాయికే మెరుపు గిరుపు అనేది చూడండి ఒకసారి ఎంత చూసినా కానీ అట్నే ఉంది ఇది రాయి. ఈ రాయి అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎలా మెరుస్తుంది ఇది. చూడండి ఇదే ఉంది రాయి. చూడండి నీట్గా చూడండి ఇది ఒకసారి
పిల్లలు వచ్చినారని అందుకే సోఫాలు పడుతున్నారు.
చూడండి. ఈ రెండు రాళ్ళు పక్కన పెడదాం.
ఎందుకు
ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది నునుపుంది, బ్లాక్ స్టోన్ ఇది.
నాకేం సోఫాలు
చూడండి ఏ విధంగా ఉంది ఇది.
మనం స్నానం చేసుకోవచ్చు.
ఇది బ్లాక్ స్టోన్ అంటారు దీన్ని. చూడండి ఇలా మరి ఇది మీరేం మెరచలేదు కానీ నునుపైతే ఉంది రాయి ఇది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నేను మరీ మరీ వేడుకుంటున్నాను, లైక్ చేయండి.
ముందు.
అదేవిధంగా ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఇది రత్నం లెక్క చూడండి రాయి. ఇది రత్నాలకు సంబంధించిన రాయి చూడండి. ఇది చూడండి, ఇది కూడా ఎలా మెరుస్తుందో రాయి, నునుపుంది రాయి ఇది. చూడండి నునుపు ఏ విధంగా ఉందో ఇది. చూడండి ఒకసారి ఇది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి చూడండి ఎలా మెరుస్తుంది ఇది. ఇది ఇది క్రిస్టల్కి సంబంధించినది. చూడండి రాయి ఇది. చూడండి ఏ విధంగా ఉంది ఇది.
కూర్చో.
ఇది ఇంతకుముందు వీడియోలో చూడ చూపించిన చూడండి రాయి ఇది మీకు. ఇది చూడండి ఎలా మెరుస్తుంది ఇది. ఇది కూడా జొన్నగిరిలో దొరికింది మనకు. ఇంతకుముందు కూడా మా వీడియోలో చూపించాను ఈ రాయి మీకు. చూడండి ఇది పతలాగా అయితే ఉంది ఇది. చూడండి ఏ విధంగా ఉంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇది ఎన్ని షేప్లు ఉంది చూడండి రాయి ఇది. చూడండి ఏ విధంగా మెరుస్తుంది. చూడండి ఎట్టుంది ఇది. Thanks friends, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా?